సత్యసాయి జిల్లా కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ కు బ్రహ్మరథం పడుతున్న జనం.
సత్యసాయి జిల్లా కదిరి రూరల్ రాబోయే సార్వత్రిక ఎన్నికల కోసం ప్రచారం నిర్వహిస్తున్న కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్కు జనం హారతులు పట్టి పూలమాలతో స్వాగతం చెబుతూ బ్రహ్మరథం పడుతున్నారు.
గురువారం కదిరి రూరల్ మండలం పరిధిలోని పందలకుంట గ్రామ పంచాయతీలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పందలకుంట గ్రామ విద్యార్థులు బస్సు సౌకర్యం లేక పాఠశాలకు వెళ్లడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలపగా, తక్షణమే సంబంధించిన ఆయన కదిరి ఆర్టీసీ డిపో మేనేజర్తో మాట్లాడి మధ్యాహ్నం పన్నెండు గంటలకే బస్సు సర్వీసు గ్రామానికి వచ్చే విధంగా చేశారు. దీంతో గ్రామస్తులు బిఎస్ మక్బూల్కు జేజేలు పలికారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ప్రతి విద్యార్థి చదువుకోవాలన్న జగనన్న ఆశయం నెరవేర్చడానికి బస్సు సౌకర్యంతో పాటు ఏ అవసరమున్నా వారికి నేను అండగా నిలబడతాను. సంక్షేమ సారథి జగనన్నపై ఉన్న అభిమానంతో మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా పెద్ద కొడుకు జగన్కే మా ఓటు అంటూ చెబుతున్న అవ్వాతాతల కళ్లల్లో ఆనందం చూస్తున్నాం. సోదరి గీతాంజలి మరణంపై చర్చించుకుంటున్న జనం దోషులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. టీడీపీ పొత్తుతో ఏకమవుతున్న తోకా పార్టీలన్నింటినీ జగనన్న చిత్తు చేస్తారు. రాబోయే ఎన్నికల్లో జనం ఫ్యాను గుర్తుకే ఓటేస్తామని ఏకపక్ష నిర్ణయం ప్రకటిస్తుండటం చూస్తుంటే జగన్ ప్రభంజనం సృష్టిస్తారు. కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోయ శాంతమ్మకి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సీఈసీ సభ్యులు Pula Srinivasa Reddy, legal cell zonal incharge Lingala Lokeshwar Reddy, M P P Amarnath Reddy, Kadiri municipal vice chairman Anjukunta Rajasekhar Reddy, rural మండల కన్వీనర్ ప్రకాష్, ఎంపీటీసీ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు కుర్లి శివారెడ్డి, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెత్త లేక ఎందుకు వెనక్కి పండి, ముందర పండి, కొంచెం వెనక్కి పండి.
ఈ పద్దలకుంటలో మీ ఇంటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా మీరు ఫ్యాన్ వేసి ఏపించల్లా. రా. బంగారు డైమండ్లని మనకేంటి ఓటు. వస్తారమ్మా, సైకిల్ అంటారు, ఇంకోటి అంటారు, ఏంటి? అమ్మా, ఫ్యాన్కి వెళ్ళమ్మా.
అనంతపురం నుంచి వస్తాను.
ఈరోజు కదిరి రూరల్ మండలం పందులకుంట చలంకుంట చలంకుంటపల్లి చలంకుంటపల్లి రావడం జరిగింది ప్రచార నిమిత్తం. ఇక్కడ వచ్చి చూస్తే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మాకన్నా ముందు వాళ్ళే వచ్చి మమ్మల్ని స్వాగతం పలికి, అన్న మేము వేసేదే జగనన్నకు, ఈ ఊర్లో నూట ఇరవై ఇండ్లు ఉంటే నూట ఇరవై ఇండ్లు కానీ జగనన్నకే పరిమితం అయిపోయినాం, మేమంతా జగనన్న వాళ్ళం అయిపోయినాము. కాబట్టి మీరు వచ్చే అవసరం లేదు, ఈ పల్లెల్లో ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు మీకు పడతాయి. కాబట్టి రానున్న ఎన్నికల్లో జగనన్న ప్రభంజనం సృష్టిస్తాడని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషమైంది. కానీ ప్రతి పల్లెలో మన గీతాంజలి మా చెల్లెలు నిన్న సూసైడ్ చేసుకునేది ప్రతి ఒక్కరూ దాని గురించే మాట్లాడుతున్నారు. అన్న ఆమెను టీడీపీ వాళ్ళు తోక పార్టీలు పొట్టన పెట్టుకున్నారు.
తప్పనిసరిగా జగనన్న శిక్ష వేయాలి, చట్ట ప్రకారంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అన్న అని చెప్పడం జరిగింది. అది చాలా మాకు కలిసి వేస్తూ ఉంది. అందువల్ల ఆ ఇన్సిడెంట్ గుర్తు చేసుకుంటే మాకు చాలా బాధతో ఎక్కువ మాట్లాడలేకపోతున్నాము. కానీ ప్రజలు ఈ వైఎస్ఆర్సీపీకి బ్రహ్మరథం పడుతుంటే చూస్తే ఇంకా రానున్న ఎన్నికల్లో వన్ సైడ్ ఎలక్షన్ అనేది తేలిపోయింది. ఈ పొత్తులను తప్పకుండా ప్రజలు చిత్తు చేస్తారని ఈ ప్రచార నిమిత్తం అందరికీ
మన ఫ్యాన్ గుర్తుకే వేయాలకా? ఏమగారు అవునమ్మక్క వాళ్ళమ్మ అబ్బాయి పంపిస్తారు, ఇబ్బంది లేదు.
మో బస్సు చెప్పినా ఇప్పుడు బస్సు రేపటి నుంచి వస్తుంది, మీరు స్కూల్లో పోల్లా.
వాళ్ళమ్మ చెప్తాది.
పని పిలిచింది మేము చూడాలని నిలబడిపోయింది సార్. పని కూడా
రెండు కార్లు వస్తుంది వస్తుంది మీకు చేపిస్తాను. దానికి వెళ్ళా ఎన్ని గంటలకు వేస్తాం? పొద్దున్నే ఎనిమిది గంటలకు వేసేయాల ఓటు వచ్చి నువ్వు నాకు ఫోన్ చేయాలా. ఫ్యాన్ కోటి వెళ్ళమ్మా. ఎవరు ఫ్యాన్ అంటే? జగనన్న. ఎవరు? ఏళ్ళ ఫ్యాను గీకాలంటే ఇది బంద్ చేసేయాల నువ్వు ఫ్యాన్ అని. అన్నా ఫ్యాన్ కోటి వెళ్ళా మీరు ఫ్యాన్ వాళ్ళని మా నమ్మకం జగన్.
ఆయనే
మీరు స్టిక్కర్లు తెచ్చింటే కరిపేసి. ఫ్యాన్ కోటి వెళ్ళా.
చెప్పండి మళ్ళీ.
నీకేమి? మీ పెద్ద కొడుకు
మా పెద్ద కొడుకు మా పెడతాను, మేము బతికింది లేక మేము.
గుర్తే అది యాదో ఫ్యాను. Right, okay.
మొత్తం వేస్తావా ఏపిస్తావా? ఏపివా? వాళ్ళందరినీ పిలుచుకొని పోయి ఏపిల్లా. ఏమ్మా ఫ్యాన్కి వెళ్ళా, ఫ్యాన్కి వెళ్ళమ్మా. ఎవరికమ్మా ఓటు? జగనన్న అంటాను ఆయమ్మ, ఆయమ్మ జగనన్న అంటాను.
సాయి.